జనాలందరూ ఒకసారి షాక్ అయ్యారండి. ఉప్పల్ బాలు పేరు వినగానే షాక్ అయ్యారా అంటున్నాడు. ఇప్పుడు బిగ్ బాస్ లోపలికి పోతే ఇంకా ఎంతమంది షాక్ అవుతారో అర్థమవుతలేదు. ఇప్పటికే బిగ్ బాస్లో ఉన్న అది తట్టుకోలేకపోతున్న వాళ్ళు ఉన్న మొత్తం ఇప్పటికే దాన్ని ఒక బ్యాడ్గా చూస్తున్నారు. ఈ ఉప్పల్ బాలు వాళ్ళకు వెళ్ళారనుకో ఇక అందరు షాక్ అవుతారండి. జనాలు అయితే నిజంగా షాక్ అవుతారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అఘోరి కూడా పేరు వింటున్నారు. వీళ్ళిద్దరు మళ్ళీ వీళ్ళ కలయిక ఎలా ఉంటుందని జనాలు ఆసక్తిగా చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఉప్పల్ బాలు వీళ్ళంతా మరి ఇటు ఏం చేస్తారా అనేది ఒక ఇంట్రెస్ట్గా ప్రజలలో ఇదే ఒక ఇంట్రెస్ట్ జరుగుతుందండి. అందుకే అంటున్నారు షాక్ అయ్యారా అంటే మరి ఇప్పుడు షాక్ అవుతారు నిజంగా జనం షాక్ అవుతారండి ఒకసారిగా.
మరి ఇప్పుడు అఘోరి ఒకవేళ బిగ్ బాస్కి వస్తే మన బిగ్ బాస్ ని చేతబడి చేసి
బా బిగ్ బాస్ ఇప్పుడు బిగ్ బాస్ ఇప్పుడు అసలు ఫస్ట్ నాగార్జున గారిని వశం చేసుకుంటుందని అందరూ ఇప్పుడు ఫ్యాన్స్ అట్ అవుతున్నారండి. మా నాగార్జున గారికి ఏ చేతపడి చేస్తుందో మరి బిగ్ బాస్ విన్నర్ అవుతుందేమో అని అందరు పరేషాన్ అవుతున్నారు. అంటే ఉప్పల్ బాలు కానీ ఇంకొక ఇప్పుడు అఘోరి కానీ ఇంకొకరి పేరు ఇస్తున్నారు. ఇప్పుడు అలేఖ్య చిట్టి గతంలో మనం చూసినట్టయితే ఎంత ట్రోల్స్ జరిగాయంటే ఆమె మీద అనేక రకాల అలాంటి వాళ్ళ పైన కాకుండా మంచి పాజిటివ్ ఉన్న పైన ఒక జబర్దస్త్ స్కిట్స్ చేసిన చాలా మంది ఉన్నారు యాక్టర్స్. వాళ్ళని తీసుకుంటే బాగుంటుందండి. కష్టపడ్డ వాళ్ళను నలుగురికి నవ్వించే వాళ్ళని తీసుకుంటే బాగుంటుంది. అంతేగాని చూసారా షాక్ అయ్యారా అంటే షాక్ అవ్వడం ఏముండదండి. జస్ట్ టైం పాస్ కోసం చూస్తున్నారు తప్పించి అది ఆనందించడానికి చూస్తలేరు. జబర్దస్త్ స్కిట్ చూసినట్టయితే మనం అది ఒక ఫ్యామిలీ కానీ కుటుంబం కానీ చిన్నపిల్లలు కానీ నవ్వడానికి వీలుగా ఉంటుంది. ఈ రోజు ఏమవుతుంది అంటే ప్రతిదీ ఇది ఒకటి చూపిస్తున్నారు, షాక్ అయ్యారా అంటున్నారు. ఏంటి షాక్ ఏందో అర్థమైతలేదు ఎవరికి, ఏం షాక్ అయ్యారు ఏంది అసలు ఎవరికి అర్థమైతలేదు. అదే ఇప్పుడు.
ఇప్పుడు.